అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఆ పరమశివుడి అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్యతోటి చక్కగా ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ధ్యానులందరూ ఈరోజు చక్కగా ధ్యానం చేసుకొని ఆ ఆకాశగంగని, కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటూ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యానంలో ఎంతో చక్కటి శివానుగ్రహాన్ని, విశ్వంతో అనుసంధానాన్ని అయ్యి మీరు ఎంతో చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ధ్యానానుభవం మీకు ఎంతో ఆనందాన్ని, అనుభూతుల్ని ఇవ్వాలని మనస వాచ కర్మణ కోరుకుంటున్నాను. చక్కగా ఈరోజంతా ధ్యానం చేసుకుందాం. ఇప్పుడు నేను ఒక చిన్న మంత్రం చెప్పాలని అనుకుంటున్నాను. ఆ మంత్రం అందరికీ తెలుసున్న మంత్రమే, కానీ ఒకసారి స్మరించుకుందాం మనందరం ఈ రోజుని. ఇది డైలీ చదువుకోవచ్చు చక్కగా. రోజు మనకి మనం రోజు మన పూజ పూజ చేసుకునేటప్పుడు కానీ, ధ్యానం చేసుకునేటప్పుడు కానీ, ఎప్పుడంటే అప్పుడు మనం చదువుకోవచ్చు అన్నమాట. ఇది యజుర్వేదంలో మంత్రం. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఇది చాలా చిన్న మంత్రం. ఇది యజుర్వేదంలో మధ్య భాగంలో శ్రీరుద్రంలో వచ్చే మంత్రం. వేదాలలో మనకి జీవరత్నంగా, అంటే మనం ఎప్పుడు ఓం నమ శివాయ అని చెప్పేసి మనము శివుణ్ణి అర్చిస్తాం. నమ శివాయ అనే పా మంత్రంతో ఎక్కువగా మనము ఉచ్చరిస్తూ ఉంటాం శివుణ్ణి. ఆ మన్ ఆ పంచాక్షరి మంత్రం అంటారు దీన్ని. ఈ పంచాక్షరి మంత్రం ఈ భాగంలోంచే వచ్చిందనమాట. దీంట్లోనే, ఈ మంత్రంలోనే ఈ పంచాక్షరి మంత్రం పొందుపరచబడి ఉంది. ఇది మనం నిత్య ఆరాధనలో కానీ, మనం ధ్యానం చేసుకునే ముందు కానీ, ఎందుకంటే ఆది గురువు శివుడే కాబట్టి ఆ శివుణ్ణి స్మరించుకుంటూ మనం ఈ మంత్రాన్ని నిత్యం పారాయణ చేసుకోవచ్చు. దీనికి అర్థం ఏమిటి అంటే, మహాశివుడు, శివం అంటే మంగళకరం, శుభప్రదం అని అర్థం. అటువంటి ఆయన ఈ ప్రపంచ అంతటికి ఆనందాన్ని అందించేవాడు.
ఆనందం, భౌతిక ఆనందం కాకుండా మోక్షానందాన్ని కూడా అందించేటటువంటి వాడు. ప్రాపంచిక ఆనందాన్ని, మోక్షానందాన్ని ఇచ్చేటటువంటి శుభకరుడు, మంగళస్వరూపుడు అయినటువంటి ఈ శివుడు ఎవరైతే అంతరంగంలో ఆత్మస్వరూపంగా శివుణ్ణి కనుగొనగలుగుతారో, పొందగలుగుతారో వారిని శివమయంగానే చేస్తాడనమాట. శివమయం కావించేస్తాడు వాళ్ళని. ఎందుకు? ఆయన ఆయన ఆ శివతత్వాన్ని మనకి, మన ఆత్మతత్వంలో, మనం ఆత్మలింగంలో మనం ఆ శివుణ్ణి అనుభూతి పొందినప్పుడు మనమే ఆ శివుడిగా మారిపోతాం. అటువంటి ఆనందాన్ని ఇవ్వగలిగేటటువంటి మోక్షానందాన్ని, ప్రాపంచికానందాన్ని కూడా రెండూ ఇచ్చేవాడు ఆ పరమశివుడికి నమస్కరిస్తున్నాము అనేది మంత్రం యొక్క అర్థము. అటువంటి శివుణ్ణి మనం ఈరోజు ధ్యానం చే ధ్యానంలో కూర్చుని ఆ ధ్యానంలో ఆ ఆత్మలో ఉన్నటువంటి ఆ శివలింగ శివలింగాన్ని, శివతత్వాన్ని చక్కగా మనం ఆ ధ్యానంలో మనం ఆ శివతత్వాన్ని అనుసంధానం చేసుకుంటూ ఏదైతే ఆ ఆకాశగంగ ప్రవహిస్తూ వస్తూ ఉంటుందో ఆ కాస్మిక్ ఎనర్జీని, అది చక్కటి క్రియేటివ్ ఎనర్జీని, ఆ డివైన్ ఎనర్జీని మనము తప్పకుండా మిస్ కాకుండా ఈరోజు పొందుదాం. పూజలు, వ్రతాలు, కళ్యాణాలు చేసేవాళ్ళు చేయండి, తప్పేమీ లేదు. పరమశివుణ్ణి ఎలా కొలిచినా ఆయన బోలాశంకరుడు. ఒక్క చెంచా నీళ్లు పోసి ఓం నమ శివాయ అంటే పరవశించేటటువంటి మహాశివుడు మనం ఏ రీతిని కొలిచినా ఆయన అనుగ్రహిస్తాడు. కానీ ఆత్మలో మనం శివుణ్ణి ఎప్పుడైతే కనుక్కుంటామో, ఆత్మలో శివుణ్ణి కనుక్కున్నప్పుడు ఆయన ఆయనే మనమైపోతాం. మనం ఆయన పరవశంతో, ఆయన అనుగ్రహించే ప్రాపంచిక అనుభవాలతోటి, ఆనందాలతోటి మనం సంతోషంగా ఉండొచ్చు. మనమే ఆయన అయినప్పుడు మనకి లేనిదంటూ ఏదీ ఉండదు, మనకి అవసరమైనదంటూ అసలు ఏదీ ఉండదు. కాబట్టి ధ్యానంలో ఆత్మలో శివుణ్ణి ఆరాధిస్తూ ఈరోజు ఆ ఆకాశగంగని పూర్తిగా ఆస్వాదిస్తూ మీరు ధ్యానులుగా ధ్యానం చేయండి. చక్కగా ఎంతో ఆనందంగా ఈ రోజుని మనం ధ్యానంలో గడుపుతాం. అందరికీ నమస్కారం. మీ చాగంటి రాజేశ్వరి.